नमस्ते सेल न्यूज की स्वागत తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి నెల ఆసరా పెన్షన్లు సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపరించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి నవంబర్ నెల పూర్తయిన నేటికి సకాలంలో పెన్షన్లు పంపిణీ చేయని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పరిపాలన నిరసిస్తూ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నియోజకవర్గం వికారాబాద్ లోని రైల్వే జంక్షన్ లో సంఘం నేతలతో కలిసి వినూత్న రీతిలో చేసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన తీరుపై ఆగ్రహం ప్రతి నెల కూడా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపే ఆసరా పంపిణీ చేయడంతో పాటు రాష్ట్రంలో ఏడాది నుంచి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వివిధ రకాల పెన్షన్దారులకు పెన్షన్ మంజూరు చేయాలని లేకుంటే త్వరలోనే తమ సంఘం ఆధ్వర్యంలో అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి నెల ఆసరా పెన్షన్లు సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపరించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా వేదనను మా బాధను తెలియజేస్తున్నాం గత ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగుల పిక్షన్ ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే మీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తావు అది చేయి తప్పించాలని కొత్త పథకం పేరు పెట్టిండు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడించిన కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పిచ్చిన మాకు ఆధారమైన తప్పితే నీ చేయుత ఇంతవరకు కూడా మాకు అందలేదు ముఖ్యమంత్రి గారు నీ చేయుత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది ఇంతవరకు కూడా పింకల్ లేదా మా వికలాంగులు దుర్భర జీవితాలు కడుతున్నారు ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా గౌరవ సభాపతి గారు అయినటువంటి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గట్టం ప్రసాద్ గారి కూడా వికలాంగల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేలా చెప్పండి మా వికలాంగుల సకలాంగులు సకాలంలో పింఛన్లు అందక దుర్భర జీవితాలు గడుపుతూ ఇలా రోడ్ల మీద విశాఖ చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది కాబట్టి మరి సభాపతిగా మీరన్నా ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్లి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పిన్షన్లు సకాలంలో రాక మా వికలాంగులు దుర్పరమైనటువంటి దీవితలు కడుతున్నారు ఇలా ఏది తెచ్చుకుందన్నా కానీ మాకు పిక్షన్ ఆధారం కాబట్టి పిక్షను సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము పిక్స్ అటెండ్ చేస్తున్నాం మా పరిస్థితి మా దీన స్థితి చూసైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందిప్పగలగానే కేసీఆర్ మీ మీద వంద బాలయం మేము అడగక ముందే మూడు వేల పదహారు ఉన్నటువంటి పిక్స్ ని నాలుగు వేల పదహారు రూపాయలు ఎక్కడ దగ్గర ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆనల్ నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తానన్నారు ఆరు వేలుగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పిన్షన్ని ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా పిక్షాటను చూసిన కనువిప్పు కలగాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపే వికలాంగుల పిన్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత కళ్యాణ్ లో తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈయన కళ్ళకు నల్ల కట్టుకొని మరి వికారాబాద్ దక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం మా పరిస్థితి మా జీర్ణ స్థితిని కూడా చూడాలని చెప్పేసి ఒక్క